శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ 2024 సంవత్సరము ఉగాది పండుగ అంటే క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భముగా ఈ ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, ఈ 2024 ఉగాది పండుగ పంచాంగ శ్రవణము పంచాంగ పఠనములో ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనము తెలుసుకోబోతూ ఉన్నాము. 12 రాసుల వాళ్లకు కూడా ఈ ఉగాది పండుగ నుండి ఏప్రిల్ 9వ తేదీ ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా ఉండబోతుంది ఏమిటి, కుజుడు రాజైనాడు, మంత్రి శని అయినటువంటి దాని వలన, చంద్రుడు ధాన్యాధిపతి అయినటువంటి దాని వలన ఎలా ఉండబోతుంది అన్ని రాసుల వాళ్లకు అని ఒక్కసారి ఇప్పుడు మనము తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సర ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రము 4వ పాదం, అనురాధ నక్షత్రము 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము 4 పాదాలు కలిసి వృశ్చిక రాశి. ఆదాయము 8, వ్యయం 14, రాజపూజ్యత 4, అగౌరవము 5. వృశ్చిక రాశి వాళ్లకు కూడా చాలా మహాద్భుతముగా ఉన్నది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే వృశ్చిక రాశికి మేషరాశికి రెండిటికి అధిపతి కుజుడే. ఈ సంవత్సరము కుజుడు రాజైనాడు కాబట్టి మీ పంట పండినట్టే, మీ ఉన్నతమైనటువంటి ఆలోచనలు మీరు కోరికలు తీర్చుకున్నట్టే. మీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు లక్షణంగా వెళ్ళవచ్చును. నాకు ఇంత డబ్బు వస్తే నేను ఒక ప్రత్యేకంగా ఒక ఇది ఏదో పెట్టుకోవాలి, ఒక వ్యాపారం పెట్టుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు పెట్టుకోవచ్చును. తప్పకుండా మీకు లోన్లు అవన్నీ కూడా పుడతాయి గాక. మీ ఆశయాలు మీ కోరికలు నెరవేర్చుకోవడానికి చాలా అనుకూలవంతమైనటువంటి కాలం ఇది. ఇంతవరకు మీకు ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా పక్కన వాళ్ళు కానీ కొంత సహకరించకపోయి ఉండొచ్చు.
ఎందుకు అంటే మీ ఆశలు, మీ కోరికలు, మీ యొక్క అలవాట్లకు కొంచెం ఇంత ఖర్చు పెడుతున్నారే, ప్రతిదీ బ్రాండెడ్వి కావాలి అనుకుంటారే, ఊహలు ఎక్కువనే, ఆ ఊ అంటే విమానాల్లో తిరగాలి అనుకుంటారే అని అనుకో ఉండొచ్చును. కానీ ఇప్పుడు మీ ఊహలకు నిజంగానే రెక్కలు వచ్చినట్టుగా ఉంటుంది గాక వృశ్చిక రాశి వాళ్లకు. ఆరోగ్యము బాగుంటుంది, అభీష్ట సిద్ధి, మీరు ఏది కోరుకుంటే అది మీకు జరిగి తీరుతుంది. తేజస్సు పెరుగుతుంది మీ ముఖములో. తేజస్సు ఎప్పుడు పెరుగుతుంది? మనిషికి కావాల్సినవన్నీ వచ్చి సంతోషముగా ఉంటే ముఖములో ఆనందము తాండవించక ఇంకేముంటుంది? అందువలన తేజస్సు పెరుగుతుంది. పశులాభం, ఎవరైనా రైతులు పశువులు వాటిని పెంచుకునేటువంటి వాళ్ళు ఉంటే వాళ్లకు మంచి లాభం. ఉద్యోగములో ఉన్నతి, విదేశాలకు వెళతారు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ సంవత్సరం విలువైనటువంటి ఆభరణాలు కొంటారు. అలాగే వ్యాపారంలో లాభాలు, కొత్త వారితో పరిచయం అనేటువంటిది ఏర్పడుతుంది గాక. సుగంధ ద్రవ్యాలు ఎక్కువగా కొంటారు. అంటే సెంట్లు, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కొంచెము మీరు ఎక్కువగా కొనడం అనేటువంటిది జరుగుతుంది. కోర్టు వివాదాలు మీకు ఒక కొలిక్కి రావటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. మీరు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతూ ఉండేటువంటివన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలైపోయి మీకు ఉన్నతమైనటువంటి స్థితి, మీ ఆనందానికి మీకు రెక్కలొచ్చి ఎగిరిపోయినట్టుగా ఉంటుంది గాక. తెలివితేటలతో మీ జీవితము గడుపుతారు గాక. మంచి తెలివితేటలతో ముందుకు వెళతారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. సినిమా వారికి చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి ఈ రాశి వాళ్లకు, జాగ్రత్తగా చూసుకోండి. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా మంచి యోగముగా ఉన్నది. ఈ రాశి వాళ్లకు వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము కలగటము, ఇంకేదైనా వ్యాపారము చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు వ్యాపారాలు అన్ని రకాలు అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు యోగవంతముగానే ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వారి దగ్గర ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము ఈ సంవత్సరము సాధించాలి అనుకునేటువంటి వాళ్లకు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి, మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయవస్తు. కుంభరాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరం 2024 ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉందో ఇప్పుడు మనం చెప్పుకుందాం. ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రము 3 పాదాలు, 1, 2, 3 పాదాలు కలిస్తే కుంభరాశి. ఆదాయము 14, వ్యయం 14, రాజపూజ్యత 6, అగౌరవము 1. కుంభరాశి వాళ్లకు చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది అని చెప్పాలి. ఎంత సంపాదిస్తున్నారో అంత ఖర్చు పెడుతున్నారనేటువంటి దాని వల్ల కాదు, చాలా యోగవంతముగా ఉన్నది. ఎందుకంటే శని మంత్రి అయినాడు, శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కూడా. శని అనుకుంటే ఇవ్వనిదంటూ ఏమీ లేదు. శారీరకమైనటువంటి శ్రమ పెడతాడు, కానీ ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగజేస్తాడు అనేటువంటిది కూడా యథార్థము. ఇక్కడ మనం అది గమనించాలి. ఏది సంకల్పించినా మీరు ఆ సంకల్పానికి మీకు ఖచ్చితముగా సిద్ధి కలుగుతుంది. ఏ కార్యక్రమము మొదలుపెట్టినా మీకు జయమే కలుగుతుంది గాక అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ సంవత్సరము మీరు ప్రశంసల మీద ప్రశంసలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేకూరుతారు గాక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుతారు మీరు. ధనలాభం అనేటువంటిది ఉంటుంది. విపరీతమైనటువంటి ధనలాభం అనేటువంటిది ఉన్నది. స్త్రీల వలన లాభాలు అనేటువంటివి కలుగుతాయి మీకు. కీర్తి ప్రతిష్టలు వస్తాయి. పేరు రావడము ఉంటుంది. కీర్తి రావటము, పేరు రావటము. ఇన్నాళ్ళు చేస్తూ ఉండినా అబ్బా మీరా, మిమ్మల్ని చూడాలని అనుకున్నామండి, ఎప్పటి నుంచో మీ గురించి మీ బాస్ చెబుతున్నాడండి అని ఇలా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పై ఆఫీసర్ల యొక్క ప్రశంసలు, ఏదో ఒక రకంగా కీర్తి ప్రతిష్టలైతే వస్తాయి. పేరు రావడం అనేటువంటిది ఉన్నది. అందరికీ ఆదర్శముగా ఉండాలి అనేటువంటి దానికి మిమ్మల్ని చూపిస్తారు. మీలా అందరు ఉండాలి అని మిమ్మల్ని చూపుతారు ఈ సంవత్సరం. బంధువుల యొక్క ఆగమనం అనేటువంటిది మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. విదేశీయానం అనేటువంటిది ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోవచ్చును. శుభకార్యాలు చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగం రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగం వస్తుంది. కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఉంటే గనక తప్పకుండా మీకు విజయం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక.
స్థాన చలనం అనేటువంటిది ఉన్నది. ఉన్నట్టుండి స్థాన చలనం అనేటువంటిది కలుగుతుంది. ఐశ్వర్య ప్రాప్తి అనేటువంటిది ఉన్నది. అంటే పూర్వీకుల యొక్క ఆస్తి రావటము గాని, ఏదో ఒక రకంగా భూముల వలన లాభాలు కలగటము గాని ఇలాంటివి ఏవో ఉన్నాయి. మీ పేర్లతో ఏదైనా భూమి కొనుగోలు చేయటము గాని ఇలాంటివి ఏవో ఉంటాయి గాక. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత యోగదాయకముగా ఉన్నది. సినిమా వాళ్లకు మహాద్భుతం అంటే మహాద్భుతముగా ఉన్నది. రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు మీవే దానికంతా కూడా మొట్టమొదటి వ్యక్తులై రాజకీయాన్ని నడిపించేటువంటి పాత్ర మీకే ప్రధానమైనటువంటి ఇది ఉండబోతున్నది ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోండి, మేలు జరుగుతుంది. మీ ఇంటి దేవుణ్ణి మీరు ఆరాధించండి, మెరుగైనటువంటి ఫలితాలు పొందండి అని తెలియజేస్తూ జయోస్తు.